హాయ్ అండి, welcome back to Priya's cookbook. Karthika మాసంలో మేము కంపల్సరిగా తింటామండి నేతి బీరకాయని. పైగా ఇప్పుడే ఈ 2-3 నెలలే ఇవి దొరుకుతాయి కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే దీంతో కూర కన్నా పచ్చడి ఇంకా బాగుంటుంది. సో నేను ఈరోజు మేము ఈ నేతి బీరకాయతో ఎలా పచ్చడి చేసుకుంటామో చూపిస్తా. మరి ఈ పచ్చడి చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. నేను ఈరోజు పచ్చడి కోసం ఒక నేతి బీరకాయ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నా. దీనికి మామూలు బీరకాయలాగా చెక్కు తీయాల్సిన అవసరం లేదండి. సో కడిగి పక్కన పెట్టుకుని తర్వాత పాన్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేసి వాటి తడి పోయాక నూనె వేసుకోండి. ముందు నూనె వేసి పచ్చిమిర్చి వేసామంటే ఆ పచ్చిమిర్చిలో ఉన్న తడికి నూనె స్టవ్ అంతా చిందిపోతుంది కదా. ముందు పచ్చిమిర్చిని వేసి వాటి తడి కొంచెం పోయాక నూనెను వేశారంటే నూనె అంతా చిందకుండా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగాక దానిలో బీరకాయ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెట్టుకుని మగ్గనివ్వండి. ఈ బీరకాయల్ని ముందే కోసి పక్కన పెట్టుకున్నారంటే యాపిల్ ముక్కల్లాగా నల్లగా అయిపోతాయి. సో మనం పచ్చిమిర్చి మగ్గేలోపు వీటిని కోసుకుంటే సరిపోతుంది. ఈ బీరకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గాక దానిలో టమాటో ముక్కలు వేసి కలిపి మూత పెట్టి ఓ 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. వీటిలో నీరంతా ఆవిరైపోయి మగ్గి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు వేసి ఒక్కసారి వాటిని మిక్సీ పట్టిన తర్వాత ఈ బీరకాయ ముక్కల్ని వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చళ్ళు మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకుంటేనే బాగుంటాయి. ఒకవేళ మీ దగ్గర రోలు ఉంటే, మీకు ఓపిక ఉంటే వాటిని రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటాయి. ఈ పచ్చడికి తాలింపు వేసుకుంటే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో నేను నూనెలో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పుతో పాటు వెల్లుల్లి, కరివేపాకు కూడా వేశాను. ఎండుమిర్చిని కూడా కంపల్సరిగా వేసుకోండి. నా దగ్గర అయితే ఇప్పుడు ఎండుమిర్చి లేవు, అందుకనే వేయలేదు. సో మీరు మాత్రం మర్చిపోకుండా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ నూనెలో వేగాక ఈ తాలింపుని పచ్చడిలో వేసి కలుపుకుంటే సూపర్ టేస్టీ nethi beerakaya pachadi రెడీ. ఇది వేడివేడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ దేనిలోకైనా బాగుంటుంది. పైగా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటే 2-3 రోజులు నిలవ ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ పచ్చడి? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.